అది రాకలేదా?
ఈ లావు పైపులు అయితే ఇది ఎరుగుంది, అంత లావు పైపులు అయితే.
అంతలా పైపులు ఆడండి, దానికంటే చిన్న సైజు దాంతో ఉంటే లేకనైతే ఇక్కడ అవి రేటు అటు ఇంకా
అవి దీంట్లో గూళ్ళో గుడ్లోనే అనుకుంటా. ఇక్కడ ఒక గూడు పిచ్చుక పిల్ల <laughs> వెళ్ళిపోయింది.
పిచ్చుకు పిచ్చుకు పిల్లలు లేవు. కొనుక్కో వస్తారా? కొనుక్కో నీళ్ళ రమే
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
రమే ఇంట్లో దగ్గర జాగ్రత్త వెళ్తానండి.
బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మూడు రోజులు ఫంక్షన్ ఉందని అయితే వచ్చానండి. ఇంకా ఫంక్షన్ అయిపోయింది. ఇంకా అదే విధంగా అయితే మళ్ళీ నిన్నైతే ఇంటికి వెళ్ళి వచ్చేసి ఇంకా పిల్లల ముగ్గురిని ఇక్కడే పెట్టేసానండి. ఇంకా నాకు గొంతు అయితే పోయింది, జలుబు చేసింది. ఎంత ప్రయత్నించినా కానీ గొంతు అనేది బాగోవట్లేదు, అదేంటో నాకేం అర్థం కావట్లేదు. కానీ నిన్న రోజునైతే ఇంకా అమ్మ మా ఇంటికి వెళ్ళి చేలో మందు అయితే వేసుకుని వచ్చామండి. ఇంకా పదమూడు ఎకరాలు అయితే చేలో మినుము అంతా తడిపి మందు కొట్టేసి గడ్డి మందు మొత్తం అయితే వేసేసుకొని ఇంక ఇంటికి అయితే వచ్చాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పిల్లల ముగ్గురిని అయితే ఉంచేసాను. ఇంక ఈరోజు వచ్చేసి ఇంక ఊరికి బయలుదేరుతున్నానండి. ఇంకా ఆశ్రిత స్కూల్ పోతా ఉంది, అంటే ఇంక అమ్మ వెళ్ళట్లేదు, రెండు రోజులు పెట్టి సెలవు ఇచ్చారు మొన్నటిదాకా. అయినా కూడా మొన్న శనివారం బడి ఉంది కూడా అయినా ఆగిపోయాము. ఇంక ఈరోజు నేను మా అమ్మ వాళ్ళు అయితే మా అమ్మ వాళ్ళేమో విజయవాడ బయలుదేరుతున్నారు, నేను వచ్చేసి మా ఊరు బయలుదేరుతున్నానండి. ఇంక మా అమ్మ అయితే అన్ని సర్ది పెట్టేసుకుంది. ఇంక మా అన్నయ్య కూడా ఇంకా అక్కడ నుంచి అన్ని సర్ది పెట్టేసుకున్నాడంట. ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అయితే వెళ్తున్నారండి. ఇంకా విజయవాడలో తాడేపల్లి దగ్గర అంట పని. ఇంకా ఎప్పుడన్నా నేను ఒకసారి ట్రై చేస్తానండి, ఎప్పుడైనా అంటే పిల్లలకి ఎప్పుడైనా సెలవులు ఇచ్చినప్పుడు, లేదంటే ఏదైనా సండే రోజు అన్నప్పుడు ఇంకా అమ్మ వాళ్ళు ఎక్కడ ఉంటారనే చూసేద్దాం. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యామండి. మేమందరం అయితే ఇంకా రెడీ అయ్యాము, ఇంకా ఊరికి బయలుదేరదాం. ఎండ అయితే విపరీతంగా విపరీతంగా కాస్తుంది, అందుకని చెప్పేసి కొంచెం ఈ ఎండకి పిల్లల్ని వేసుకుని అదిరిపోయి అయితే వెళ్ళటానికి కొంచెం ఆందోళనగా ఉన్నాను. ఆశ్రిత ఈరోజు వచ్చేసి మా ఆశ్రిత చాలా మోడల్ జడేసానండి, ఏదైనా చూసేయండి. ఈ వాతావరణానికి ఈ ఎండాకాలం అని చెప్పేసి మా నాన్న స్ప్రైట్ తెచ్చి లోన పెడితే దాన్ని అయితే మా ఆశ్రిత జలుబు చేసిందని కూడా లేకుండా చూడండి అలా చూస్తాం. ఎడదా మా ఆశ్రీ, ఎడదామా కష్టి నాకు కొన్ని అమ్మా.
ఏంటిది థమ్సప్పా? ఊరి అది నీకు థమ్సప్ అని తెలుసా? ఇప్పుడు ఈ థమ్సప్ తీసుకొచ్చి వాళ్ళ అక్కనైతే ఏడిపించాడండి. హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు. హాయ్ అండి. నేను తాగానా? నేను తర్వాత తాగుతాను, నాకు గొంతే పోయింది రా. నేను తాగితే ఇంక ఉన్నది కూడా పోయింది. మళ్ళీ కామెంట్ చేస్తారు, అబ్బాయి ఏంది గొంతు అట్టుందని అంటారు. అదేం లేదండి, బాగలేదని చెప్పేసి అలాగుంది. చూడండి మరి మొత్తం పాడైపోయింది. అప్పుడే కూరి పోతలకి. మాట్లాడరా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మాట్లాడు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం కూర? కొత్త వాళ్ళు చూస్తే like and subscribe, like and subscribe చేసుకోండి.
కొత్త చేసి ఎక్కడ సపోర్టుకుని
అందరూ అందరికీ
అందాక ఉన్నాయి.
Thank you.
Thank you.
ఎట్టా thank you. అమ్మమ్మ నువ్వు కన్నట్టు కొడతా, అమ్మమ్మ కన్నట్టు కొడతా.
కారం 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 కళ్ళ
అయ్యా కారం పెట్టిద్దంట.
ఎట్లా ఎట్లా
ఏట్రా కర్ర కొట్టేది?
ఎట్లా చెప్పు,
అవి అమ్మమ్మ వస్తుంది చూడు, అమ్మ కండు
ఎట్లా చెప్పు.
ఏట్రా కర్ర.
కళ్ళు కారంలా అట్టేయటమే.
అయ్యా అలా కారం కొట్టిద్దంట. అయ్యా
సరేనండి, మా అమ్మాయి ఇచ్చి మూడు రోజులు అవుతుందండి. ఈరోజు మళ్ళీ అందరూ గుడ్ న్యూస్ ఏంటంటే అందరం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నామండి.
ఎక్కడికే?
ఇంటికి
మా ఇంటికా?
మా ఇంటికి వచ్చి నాలుగు రోజులు ఉంటారండి. గంగాబాదు అన్ని ఖర్చు పెట్టినా పోయిద్ది. అటు ఇటు పోయి ఇంటికి పోయి ఖర్చు పెట్టాలండి. అందుకు వెళ్ళాలనుకుంటున్నాను.
గంగాబాద్ అంటే ఇప్పుడు ఉండమంటున్నావు పొమ్మంటున్నావు మమ్మల్ని.
ఎందుకు నౌకాకంటానండి, అంతేనా మా ఆడపిల్ల కదండి. మన కాడంటే అది సంతోషం ఉండాలి. పని మడి గంగా చేయదండి, నేనే చేయాలి పని అయితే పోవాలండి.
ఇంటికాడ అంతా నేనే కానీ చేసుకుంటున్నా.
అందుకోసం అంటే అది ఆడపిల్ల ఎప్పుడు పోతే అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ మామ అనిపిస్తుంది, పిల్లలు ఎప్పుడు ఒకసారి వచ్చేది అని అనిపిస్తుంది అండి.
ఆడ చేసి ఏడా చేసి నా సరిపోతుందమ్మా.
మన ఆడపిల్ల కదండి, ఏం పని కానీ కోపం వచ్చినా కానీ చేసుకోవాలి తప్పదు. ఎందుకంటే ఆమె ఎప్పుడో ఒకసారి అవుతా ఉంటుంది, పోతా ఉంటుంది కదా. అవన్నీ కామనే. ఆడపిల్ల గురించి పెట్టుకోకూడదు. ఇక ఆ అమ్మాయి గురించి అన్నీ మీకు తెలుసు కదండి. అన్ని వంటలు బాగానే చేసింది. వాళ్ళ ఇంటి గంట మటుకు నాలుగు గంటలు వేస్తారండి వాళ్ళ భార్య భర్త.
ఏడైతే ఏడింటి దాకా లాగదండి.
పిల్లలు కూడా ఆమెతో పాటు లేస్తారు. ఏడైతే లేపినా కానీ లేకదండి అసలు. అదండి తల్లిగారి ఇంటికాడ.
అత్తగారింటి తేడా అదంటే ఒకలాగా అత్తగారింటి కదా కొంచెం భయం ఉంటుంది. తలగారి మమ్మలే కదా అన్నట్టుగాని ఇంకా ఏడు గంటలాగా ఉంటుందండి. సరే
ఇంక ఎప్పుడు వస్తారు మళ్ళీ విజయవాడ వెళ్ళి?
ఎక్కడికి ఇక్కడికా?
విజయవాడ వెళ్తున్నారుగా.
మీ ఊరా?
మా ఊరే.
మీ ఊరే అక్కడికి దగ్గరే కదా.
నేను మమ్మల్ని అయితే పదిసార్లు తిప్పేస్తాగా, నువ్వు అసలు రాను కూడా రావట్లేదుగా.
ఎక్కడి నుంచి వస్తారమ్మా? ఇక్కడి నుంచి దూరం కాబట్టి ఎక్కడి నుంచి రాలేకపోయాం. అక్కడే దగ్గరే కదా. సండే సండే నీకు మటన్ తీసుకుని వస్తాలే.
అబ్బో.
అప్పుడు అటుండగా అట్లా వచ్చేది కదా, గుంటూరులో ఉన్నప్పుడు అట్లా వచ్చేది. అది నంబర్ తెలుసు కదండి, అక్కడికి ఎప్పుడో పేరు వస్తూ ఉంటాం ఆదివారం ఆదివారం. అలాగే అట్లా అమ్మాయి కాడికి పోతాం దగ్గర ఎక్కడి నుంచి అటు. అలాగనే ఈ దెబ్బ పోయినప్పుడు అట్నే చేస్తామండి. అన్నయ్య ఎత్తనాడు
మా అన్నయ్య కూడా వస్తున్నాడండి, మా అన్నయ్యతో మాట్లాడేస్తాను. అదిగో మాట్లాడిన మా పెద్దవాడు కూడా వస్తున్నాడండి. ఇంకా విజయవాడ అయితే వెళ్తున్నాడు. అబ్బో మామూలుగా లేదు విజయవాడ వెళ్ళటానికి మా అన్నయ్యకి అంత ఎంత సంతోషం. అయిపోయింది అన్ని సర్దుకోడా? మేము కూడా సర్దుకోవడం అయిపోయింది.
చిన్న బాబులా కదా
ఏ అన్నయ్య చిన్న బాబులు అన్నయ్య అట్టనా? మళ్ళీ ఎప్పుడు?
ఏంటిది రావడం చాలా వచ్చినాక
ఆహా. వదిన మరి ఎప్పుడు?
ఏమంటున్నా కాదంటున్నా.
వచ్చిన
సరే అండి, మా అన్నయ్య వాళ్ళు అయితే ఈరోజు వచ్చేసి విజయవాడ వెళ్తున్నారంట. వాళ్ళేం విజయవాడ, మేము ఎంత చెప్పా కదండి, మేము వచ్చేసి గుంటూరు.
వచ్చి కూడా మా అమ్మాయిలు రెండు రోజులు అవుతుందండి.
హర్షిత
ఒక అట్ట బియ్యం అయిపోయింది వీళ్ళ అమ్మాయి దీని.
వాయ్యో.
ఇంకేడ ఉంచుతలే అమ్మాయి దన్నం ఇల్లు గుంటూరు పరిగెత్తామని చెబుతాను మా కోడల్ని. ఇంకా మేమైతే విజయవాడ వెళ్తున్నాం కదా, విజయ మా ఇంకా మా అమ్మాయి వెళ్ళాము. ఇంకా మినుము ఉంది, ఆ మినుము క్లియర్ చేసుకుని తర్వాత మన పనికాడికి వస్తారు విజయవాడ కూడా. ఆ తర్వాత ఇంకా పొలాలు స్టార్ట్ అయితే మేము అటు వెళ్తాం మళ్ళీ మా అమ్మాయి వాళ్ళ కాడికి. వాళ్ళు ఒక పది ఎకరాలు చూసి పెడతారు, మేము ఉన్న నాలుగు రెండు మూడు నెలలే మా కాడ చేస్తారు. ఎక్కడుంటే అక్కడ వర్షం పడితే గొడుగు పడుతున్నట్టు పడుకున్నట్టుగా, వర్షం పడితే గొడుగు పడతామే, అలానే ఎక్కడుంటే అక్కడ గొడుగు పట్టుకోవాలి మనం కదండి మ్యాటర్ అయితే.
ఏంటిది? ఆహా ఆహా ఆహా.
ఇంకా నాన్న రాగానే ఈ సామాన్లు మొత్తం ఇంకా ఫోర్లో మాట్లాడాను, అవన్నీ ఏర్పాట్లు చూసేసుకొని బయలుదేరటమే.
ఏం మేము బయలుదేరదాం అంటే ఎండ తగ్గుతుంది, భయం పడుతుంది మాకు.
మేము బయలుదేరేసరికి
హాయ్ ఎప్పుడు హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నేను గుంటూరు పోతున్నా ఫ్రెండ్స్.
మేము ఇంకా గుంటూరు
మొత్తం
ఓ జిగలు రాని ఆయన చెప్పమ్మా, జిగలు రాని.
పోతున్నాం.
చెప్పు హాయ్.
చెప్పు హాయ్ చెప్పు మాకే.
మా కొబ్బరి పీస్ వంగింది.
ఏదో మరి అనుకోంగింది ఏందో మరి నాకు అర్థం కాల. కాయలు కాసినాయా? నువ్వు మరి వెనక విజయవాడ
నేను పోవాల్సింది ముఖ్యంగా.
వాడు చెప్పా ఇప్పుడు వదిలన్నా మూడు నెలలు ఐదో నెలలు వచ్చినా తీసుకెళ్ళి
మూడో నెల రేపు రాట్లా, రేపు పదో తారీఖు రెండు నెలలు మూడు వచ్చింది.
మరి వెళ్ళి ఏం చేస్తా?
ఇప్పుడు ఎందుకులే, మూడో నెలలు నాకు తెచ్చి వెళ్తే ఐదో నెలలు అయితే ఏ బాధ ఉండదు.
పోవాలి అదే
ఐదో నెలలు వెళ్ళపోయి ఆట చేసుకున్నాడు లేకపోతే పోంగి.
ఇప్పుడు అట్టే ఉంటది.
అదే కదా.
నేను బాగాలంటమ్మా మా ఇంటికి మూడో నెలనే
పోయిన ఆడ చేసి ఇంట్లో పనులు మన ఆడ వండుకుని పెట్టే పేరు కదా.
ఏడుతాడు ఇంకా.
ఏడైతే మూడో నెలలు
ఏడ్చి ఏడ్చి
సరే అండి, ఇంక మొన్న రోజునైతే వచ్చే కదా, ఇంతవరకు బుడ్డోడి కాడికి అసలు రాలేదు.
అనుకున్నాం.
వచ్చిన కానీ వాడి మీద పీకాడు పడుతుంది, అందుకని చెప్పేసి అయితే వాడేం నిద్రపోతున్నాడు. లే ఎప్పుడు కొన్నాడు?
ఇందాకలే ఏడ్చి ఏడ్చి పంపుతున్నాడు.
నోట్లో గొల్లు వచ్చినాయి అంటే నేను ఇంత అన్నయ్య నేను వీడియోలో చెప్పేస్తున్నాడు.
తగ్గినాయి బలరాం కడపోయొచ్చు వేడి గురువులా
ఎందుకు వచ్చినాడు కట్ట ఏడు గొల్లు నువ్వు తిను పొలావులు, అందుకే వాడికి వచ్చంటే.
బాగా పొలం తోటి తినేది కదా నేను
ఇప్పుడు కాదు, వాడు కడుపులో ఉన్నప్పుడు తిన్నావుగా,
కడుపులో ఉన్నప్పుడు. మరి అసలు ఉదారం అది అప్పుడు.
షాయ్ చెప్పురా.
అయ్యే వచ్చంటే ఇప్పుడు
ఆ కడుపులో ఉండలా.
ఏడు అలా పొంగుండిద్ది బాగా పాపం.
ఆ
ఉండు
వాడు పుట్టిన కానీ అసలు పలావే తినేది నేను. ఇంకా
చెయ్యా కోసుకుంది నీకు ఒక అమ్మ గురించి కోసుకుంది మళ్ళీ
ఇందాక మాయ ఎత్తి ఇద్దరు అలిగిన ఏడుతున్నారు. ఏసు బాబు అని మాయ అని అత్త మీదకి వచ్చేరులే.
ఏడికే? ఆహా
వస్తే ఏసు బాబు ముందు కూర్చోవాలని, ఈ పిల్ల ముందు కూర్చోవాలని.
ఏందమ్మి నన్ను బామ్మని నీళ్ళు పోతున్నావు ఏందమ్మి నా మీద? నేను పోతున్నా లేచా, మా ఊరు వెళ్తున్నా కానీ నువ్వు పోయొద్దు. ఏం సోతున్నా నేను అందు దీన్ని తెలుసుకుని అవడం సరిపోయింది నాకు షూలో ఆ మాట తెలుసుకొని. అన్నయ్యో తాత వాడిని ఎవరే వాటేసుకుని లాక్కుంటుంది మీ ఇంటి వాడిని.
ఏసు బాబునా
వాడిని అసలు ఇటు పోని ఇట్లా
ఏమోనమ్మా, రేపే రేపు నుంచి ఆడ చేయాలి, నాకు అదే అర్థం కాదు. ఉంటే బరిగడ్లు పోదు అసలు ఆ సంఖ్య కదా అసలుకి.
బరడు పంపి ఆ చేత
నీళ్ళు పోసుకుంటాను పోయినా కానీ ఆమె ఇంటికి పోవాలని ఏడిసిద్ది.
ఆ రాత్రి వాడితో కూడా అంత పేసపోతే వాడితో పాటు ఇది కూడా పోయింది పడేటప్పుడు అంత ఇది అయిపోయింది.
సరే
బొక్క పెట్టమాక
మీ అమ్మ బెల్లం చెరుకులు తిని బాగా జలుబు చేసింది అనుకోడు కదా.
నిజంగా మేడం గొంతు పోయింది.
తిన్న చెరుకులు బాగా
చెరుకులు ఎక్కువ కూడా దానిలో బొగ్గు మీద వేసి నడుతున్నాడా?
వదిన అయ్యా పెద్ద వదిన.
సరే నల్లుడు పోయేద్దాం మేము.
మీరు కూడా బాగుండి కేజీ వాడ
పోయేద్దాం. మా పొలాల్లో మా బడి బాట్ల ముందు
మరి ఏం పడంలా.
పన్నెండు వేలు అమ్మా నేను సంవత్సరానికి. ఊరుకో గుడిచుడు. అయ్యో ఏడుతుడమ్మే ఏడుతుడమ్మే లేచుడు ఏడు వస్తావా? విజయవాడ వచ్చినప్పుడు వస్తాడు నీ కాడికి. ఇలా వస్తారుగా బ్యాచ్, ఆ బ్యాచ్ కూడా వచ్చిందంట బుజ్జి బ్యాచ్.
ముద్దు పెడతాం మా అమ్మాయికి.
ఏమైంది అమ్మ నువ్వు మైలు? అయ్యో అయ్యో
పడతాడు నాని మా చూస్తాడు వీడియోలో తంతడు.
అయ్యో
పీకు దాని బుక్కలు రక్కురా రక్కు, జుట్టు పీకు, జుట్టు పట్టుకొని పీకు, జుట్టు పీకుతున్నాడు, జుట్టు పీకు.
అమ్మో నీ జుట్టు మరి నీ జుట్టు పీకుతాడు.
మరి మా అబ్బాయి తంతడు. పుట్టు మచ్చ పేను ఇది, పుట్టు మచ్చ.
ఆ శ్రీమేవి నా కాడు ఉంటావా?
తక్కువ పట్టుకో.
అబ్బాయి నాడిపోయడానికి
సరే, నేను ఇంకా బుడ్డ పని చేసుకోవడానికి అయితే వచ్చాను. ఇంకా మా బుడ్డిగాడిని అయితే అసలు ఏదమ్మా నిద్రపోయి లాగట్లేదు. మన గుళ్ళు తగ్గినాయిలే,
శ్రీమేవి ప్రార్థన చేసుకుంటా
వంట చేసుకుంటామండి.
చేసుకోవద్దు మరి మా అత్త చేసుకుంటా.
సరే, ఇంక నానమ్మ కాడికి కూడా వెళ్ళి నానమ్మ కూడా చెప్పేసి అయితే ఇంక బయలుదేరుతాను. ఎండ మళ్ళీ ఇంటి బయట పొద్దుపోయింది. ఏ మరికా
బామర్దా ఎవరిని చేసుకున్నా?
మీ బామర్దిడు వీళ్ళ అబ్బాయా? వీళ్ళ అబ్బాయి అండి మీ బామర్దేగా?
అయ్యో అయ్యో
లేకు వేసేయి వేసే లే లే.
దా ఆదర్శ్.
సరే అండి, ఇంకా బుడ్డని అయితే చూడటం అయిపోయింది. ఇంకా చాలా రోజులు అవుతుందండి ఇంకా వచ్చేటప్పటికి. ఇంకా అప్పుడు దాకా ఎలాగలే అని చెప్పేసి ఇంకా వచ్చేసాను. ఇంకా మా బుడ్డిగాని అయితే చూసేసాము. ఇంకా పాపం ఇప్పుడు నిద్రపోతున్నాడు అండి. ఇంకా తలస్నానం చేసాడు అనుకుంటా, అందుకని చెప్పేసి నిద్రపోతున్నాడు. సరే, నువ్వు పిల్లలతో జాగ్రత్త ముగ్గురు. దీంతో అసలు ఎత్తుకోము, దీన్ని అసలు ఎత్తుకోము. ఏందంట
స్టాండర్డ్ అంటే మా అమ్మ స్టాండర్డ్ లాకపోతున్నారంట.
అమ్మా, అందుకా
డబ్బా అంట స్టాండర్డ్.
డబ్బా దాని డబ్బా తీసుకుంది మేస బయట డబ్బా చిన్నదే అని.
ఆహా ఇది తీసుకురా శ్రీ.
సరే మా జాగ్రత్త, మరి మాకు కూడా ఎండబడుతుంది.
సరే వదిన జాగ్రత్త పోండి మరి. పిల్లలు ముగ్గురు పిల్లల్ని వేసుకొని జాగ్రత్త పోవాలి.
ఏం చెప్పి మెల్లంగా వెళ్తాం నాలుగు
చిన్నగా ఒక గంట లేట్ అయినా కానీ జాగ్రత్త పోండి.
అలవాటు అయిపోయిందిలే మీ కాడ మా కాడ తిరగటం. బా మీ అన్నయ్య అంటున్నాడు సింపుల్గా ఉంది మన ఇక్కడ ఇచ్చి ఇదేం మాట్లాడదండి పెద్ద లేక మా అమ్మాయి అయితే ఈ అమ్మాయి
అత్త సాలు వచ్చింది, మేనత్త సాలు.
ఏమంట ఆశ్రీ డబ్బా అంటే మా.
డబ్బా అమ్మా శ్రీ.
సరేనండి బయలుదేరదాం. ఇంకా నానమ్మ కాడికి వెళ్ళి అయితే పలకరించి వెళ్దాం. పొద్దున వచ్చేసి చేయి కోసుకుంది. వీళ్ళందరూ ఏడుతున్నారని పుచ్చకాయ కోతుంటే నిద్ర మబ్బున్నాను అమ్మ. అప్పుడే లేచి అందరూ ఏడుతున్నారు, పుచ్చకాయ కోసి చేయి పసుకుంది. ఇప్పుడు తోలేసి నిద్ర వస్తున్నాను గొడ్డ పెట్టేస్తున్నా. సరే పిల్లడు జాగ్రత్త నువ్వు.
సరే జాగ్రత్త పోండి మరి. పోయా ఫోన్ చేయి. అత్త మూత మూత
ఏంటిది మా ఏంటిది? సరే అత్త మరి జాగ్రత్త నువ్వు. మేమన్నీ అట్ట కాదు, దుప్పట్లు వేసి అయ్యి అప్పుడే వెనకబడేవాడిని నేతను అట్ట. అలాగే మా కుయ్యల్లో
ఆ గుడ్డల్లో అది బెడ్షీట్ల బండి ఎత్తుంటే వేడని ఎండాకాలంగా చేయట్లేదు.
బెడ్షీట్లు కాదు, దుప్పటి ఉండేదిగా, దిండేసి దుప్పటి దుప్పటి మీద అటు బండి అట్టేసి అనుకో ఏ పాటుకు ఆ పాటు ఉంటాడు. సుహాసిని బాయ్.
ఆశ్రమా
ఆహా.
హా- హాయ్ అండి, ఏంటండి బాగున్నారు?
నా
విజయవాడ వెళ్తున్నామండి మేమందరం కలిసి.
ఏయ్ చేసినాడు బాగా, ఎంత బాగా చదువుతుందా?
ఆ.
ఏ మరి ఏ బాబా ఏదే ఇప్పుడు దాకా చదువుతున్నావు కదా చెప్పు.
ఆడికే.
ఇప్పుడు మాటలు రావా? ఇంక రావండి నిజమా, ఇంక రావంట.
వాడు మీ తాతయ్యనమ్మ వీడు.
ఏదండి
మీ ఆంటికాడికి పో.
అదిగో వాడి తింటే చేస్తున్నాడు మహేంద్రుడు.
పోను పోను.
హాయ్ అబ్బా. ఆ కొడుకులకైతే బాగా చదువుతావుగా. అంటే నీ కొడుకులు ఒకటి నేను ఒకటా. వామ్మ చూడు. సరే అండి, వీళ్ళిద్దరి మీద అయితే నేను ధర్నా చేస్తున్నాను. ఇంక మా బాబు అయితే అసలు మాట్లాడను కూడా, ఇదే నా తీర్పు. ఏ వద్దురా మా పిల్లలకు నువ్వేం కనిపించద్దు. ఏ అతను మహేంద్రుడు, ఏ మహేంద్రుడి పని బాగుందండి. ఏదైనా కమ్మగా టీవీ చూడండి అంత చక్కగా చేస్తున్నాడు. చిన్నపిల్లడు వాళ్ళు ఇంకా ఏం ఏంటిది అది డోరేమానా? నేను చిన్న పిల్లడు డోరేమాన్ చూస్తున్నా. ఏం తిన్నావా? ఏం కూర? అబ్బు.
లేచాడు చూడు.
సరేనండి, ఇంకా మా ఆయనకు వచ్చేసి మా ఆంటీ వచ్చేసి ఈరోజు వట్టి తుణుకల్లో
తణుకులు గోంగూర ఎండు ముక్కలు తుణుకలు కాదు.
ఆహా వట్టి తుంపులో ఎండు వట్టి తునకలు అంటారు వీటిని. వట్టి తునకలో గోంగూర కర్రీ రెడీ చేసింది అంటే మా ఆంటీ వచ్చేసి, ఇంక అందుకని చెప్పేసి ఇంక మా ఆయనకైతే వడ్డించింది. కుమ్మేస్తున్నాడు. ఎలా ఉంది కర్రీ? సరే మేము పోయేద్దాం ప్రయాణ పోదు పోతా.
జాగ్రత్తగా వెళ్ళండి.
జాగ్రత్త. విజయవాడ వెళ్తున్నాను ఇప్పుడు.
మాట్లాడు.
సరే మా నాన్నమ్మా. ఓయ్
జాగ్రత్తగా వెళ్ళండి నాన్న.
సరే అండి, ఇంక నానమ్మల కాడ నుంచి అయితే వచ్చాము. ఇంకా ఊరికి వెళ్తున్నాం. పొద్దున్నే చాలా టైం అయింది, ఇప్పటికే నాలుగున్నర మధ్యలో అయింది. ఇంక మా అమ్మ అయితే ఎప్పుడు మాకు ఎదురు రావాల్సిన అదొక ఆచారం. సరే నాన్న పోయేస్తా. తీసుకుంటా. మా అక్షయ్ వచ్చేసి మా డాడీకి డబ్బులు అయితే తీసుకున్నాడండి. చూడు ఒకటి కింద కూడా పడేసాడు. ఏందిరా? సరే అండి, ఇంకా పొద్దుపోతుంది, బయలుదేరదాం.